ఒక ఫ్రెండ్లీగా కనిపించే జోకర్ పిల్లల పార్టీలో నవ్వుకుంటూ ఆనందంగా చేతులు ఊపుతూ బెలూన్స్తో యానిమల్స్ని తయారు చేస్తూ ఉన్నాడు. కానీ అతను ఒక దయా జాలి లేని సీరియల్ కిల్లర్ అని చెప్తే మీరు నమ్మగలరా? ఇది కిల్లర్ క్లౌన్గా పిలువబడే జాన్ వేన్ గేసీ అనే ఒక సీరియల్ కిల్లర్ కథ. అతను ఈ హత్యలు ఎందుకు చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, పోలీసులు ఈ కేసుని ఎలా ఛేదించారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మొత్తం వీడియో చూడండి. దయచేసి చూసే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, జాన్ పంతొమ్మిది వందల నలభై రెండులో చికాగోలో పుట్టాడు. బయట నుండి చూసే వాళ్లకు అతను ఒక పర్ఫెక్ట్ నైబర్, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, ఒక రాజకీయవేత్త, ఇంకా పిల్లల్ని ఎంటర్టైన్ చేసే ఒక జోకర్. కానీ అతని ఇంటిలో మూసి ఉన్న రూమ్స్ లోపల ఒక భయంకరమైన సీక్రెట్ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఎనిమిది మధ్యలో అతను చాలా మంది అబ్బాయిల్ని తన ఇంటికి పిలిచేవాడు. వాళ్ళకి పార్టీ అని లేదా ఏదో వర్క్ ఆపర్చునిటీ ఉందని చెప్పి వాళ్ళని ట్రిక్ చేసి పిలిచేవాడు. ఒకసారి లోపలికి వెళ్ళాక ఇంకా ఎస్కేప్ అయ్యే ఛాన్సే లేదు. గేసీకి ఇష్టమైన ట్రిక్ హ్యాండ్ కఫ్ గేమ్. అతను తన బాధితులకి హ్యాండ్ కఫ్స్ ఇచ్చేవాడు. అదొక మ్యాజిక్ ట్రిక్ అని చెప్పేవాడు. వారిని వేసుకోమని అడిగేవాడు. ఒకసారి వాళ్ళు హ్యాండ్ కఫ్స్ వేసుకుని లాక్ అయ్యాక అప్పుడు నిజమైన హారర్ మొదలవుతుంది. ఆ తరువాత అతను వాళ్ళని టార్చర్ చేసి గొంతు నొక్కి నెమ్మదిగా వాళ్ళని చంపుతాడు. చంపుతున్నప్పుడు కూడా నవ్వుతూనే ఉంటాడు. ఆ తరువాత వాళ్ళ బాడీలను ఇంటి కిందే కుప్పలుగా శవాలని ఒకదాని మీద ఒకటి పెట్టేవాడు. అతని ఇంటినే అతను ఒక శ్మశానంలాగా మార్చాడు. చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడూ ఒక రకమైన భరించలేని వాసన గేసీ హౌస్ నుంచి వస్తుందని కంప్లైంట్ చేసేవారు. కానీ అతను అది జస్ట్ ఒక ప్లంబింగ్ ఇష్యూ అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసేవాడు. కానీ నిజం ఏమిటంటే ఇరవై తొమ్మిదికి పైగా శవాలు ఆయన ఇంట్లో ఫ్లోర్ బోర్డ్స్ కింద కుళ్ళిపోయాయి. అందుకే అంత చెడు వాసన వచ్చేది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గేసీ ఒక పెద్ద తప్పు చేశాడు. అతను రాబర్ట్ అనే పదిహేను ఏళ్ల అబ్బాయిని హత్య చేశాడు. కానీ గేసీ ఇంటికి వచ్చే ముందు రాబర్ట్ తన తల్లితో ఒక జాబ్ ఆపర్చునిటీ కోసం గేసీని కలవడానికి వెళ్తున్నానని చెప్పాడు. ఆ అబ్బాయి ఎంతకీ తిరిగి రాకపోయేసరికి పోలీసులు ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ తరువాత వాళ్ళు గేసీ ఇంటిని సర్చ్ చేయగా వాళ్ళకి భయంకరమైన నిజాలు కనిపించాయి. ఫ్లోర్ బోర్డుల కింద ఎన్నో శవాలు ఒకదాని మీద ఒకటి కుప్పలుగా పేర్చబడి కనిపించాయి. వాళ్ళు శవాలను బయటకు తీస్తున్న కొలది ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అలా ముప్పై మూడు మంది యువకులు, పిల్లలు చనిపోయి కనిపించారు. గేసీ కోర్టులో కూడా ఎటువంటి పశ్చాత్తాపం చూపించలేదు. ఇంకా కోర్టులో తనని కిల్లర్ కాంట్రాక్టర్ అని పిలవాలని, Killer Clown అని కాదని కూడా అన్నాడు. కానీ చివరికి న్యాయమే గెలిచింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పద్నాలుగు సంవత్సరాల తరువాత గేసీని పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చి ఎగ్జిక్యూట్ చేశారు. గేసీ స్టోరీ ఇప్పటికీ కూడా the most disturbing serial killer కేసెస్లో ఒకటిగా చరిత్రలో నిలిచిపోతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ Horror Stories వినాలనుకుంటున్నారా? అయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి.